ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించి ఆయన తన కుమారుణ్ణి ఈ లోకంలోకి పంపించాడు. నిన్ను నన్ను మనల్ని ఎంత ప్రేమించాడు ఆయన, ఎంతో ప్రేమించాడు. అన్కండిషనల్, అన్లిమిటెడ్ లవ్, ఊహించలేని ప్రేమ అది. ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి శిలువ మరణానికి అప్పగించాడు కదండి. ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి నలగొట్టడానికి ఇష్టపడ్డాడు, ఉమ్మి వేయించుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు. అంతగా ప్రేమించిన ఆ ప్రేమకు, నీ ప్రేమకు నా ప్రేమకు తేడా కనిపిస్తుందా, కనిపించట్లేదా? ఆయన ఎందుకు మనల్ని ఇంతగా ప్రేమించి, ఎందుకు ఆయన మన ఇంతగా ఆయన సహించి, ఎందుకు అంతగా ఆయన శిలువ మరణానికి అప్పగించబడ్డాడు? ఆయన మనల్ని ప్రేమించినట్టుగా మనం కూడా ఆయనను ప్రేమిస్తామని. ఫార్మాలిటీగా ఏదో చెయ్యాలంటే చెయ్యాలి, వెళ్ళాలంటే వెళ్ళాలి, చూ కూర్చోవాలంటే కూర్చోవాలి, సంఘంలో చేసుకోవాలంటే ప్రార్థన చేసుకోవాలి, దాని కొరకు కాదు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకుంది, మనల్ని ప్రేమించింది, మనల్ని రక్షించుకుంది. తిరిగి ఆయన చూపించిన ప్రేమను చూపిస్తామని. యాంత్రికంగా మనము ఆయనకు కూడా మనం ఇచ్చే ప్రేమ కొరకు ఆయన ఏం తాపత్రయపడట్లా. యాంత్రికంగా చూపించే ఒక ప్రేమ కోసం ఒకవేళ ఆయన చూస్తూ ఉన్నట్లయితే మనల్ని తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు ఆయనకి. రోబోస్నే తయారు చేసుకునేవాడు. అవి ఇంకా చక్కగా పనులు చేసి పెడతాయి కదండి. సమయానికి వెళ్తాయంటే ఖచ్చితంగా సమయానికి వెళ్తాయి, సమయానికి ప్రార్థన చేసుకుంటాయి. దానికి ఒక కీ ఇచ్చేసి, లేకపోతే ఒక కమాండ్మెంట్ ఇచ్చేసి దానికి ఆ పని అప్పచెపితే ఆ పని అది చక్కగా చేసుకుంటూ వెళ్తుంది. టైం తప్పిపోకుండా ఏ సమయంలో ఏది చేయాలో రోబో ఖచ్చితంగా చేసి పెడుతుంది. వాటినే తయారు చేసుకునేవాడు ఆయన. యాంత్రికంగా మనమిచ్చే ప్రేమ కొరకు ఆయన మనల్ని సృష్టించుకోవాలా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా పెద్ద తప్పుగా ఆయన చూస్తున్నాడు, హెచ్చరించేంతగా ఆయన చూస్తున్నాడు. సరి చేసుకుంటావా లేదా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత ప్రేమించాడు ఆయన మనల్ని, ఎంత ప్రేమించాడు.